హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాల్టి వీడియోలో మార్గశిర పౌర్ణమిని ఏ రోజున జరుపుకోవాలి, ఈ రోజున అత్యంత విశిష్టత కలిగిన ప్రత్యేకత ఏమిటి, అలాగే ఈ పౌర్ణమిని మరొక పేరుతో ఏమని పిలుస్తారు, ఈ రోజు మనం అందరం కూడా పాటించవలసిన విధి విధానాలేంటి, ఏ సమయంలో పూజ చేసుకోవాలి, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. అలాగే ఛానల్ని, ఈ వీడియోని మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నారనుకుంటున్నాను. మనకి చంద్రుడు పౌర్ణమి నాడు ఏ నక్షత్రాలు అయితే సంచరిస్తూ ఉంటారో ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. మరి ఈ మార్గశిర మాసం అంటే అమ్మవారి జన్మ నక్షత్రమైన మృగశిర నక్షత్రంలో చంద్రుడు పౌర్ణమి రోజు సంచరిస్తూ ఉంటాడు కాబట్టి ఈ మాసానికి మార్గశిర మాసం అని పేరు. అమ్మవారి జన్మ నక్షత్రం కలిగిన పౌర్ణమి అని అంటే మరెంతో విశేషం కదండి. అందుకని ఈ మార్గశిర పౌర్ణమి అనేది అత్యంత విశిష్టత కలిగింది. మరి ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు. ఈ రోజే మరొక ప్రత్యేకత దత్త జయంతి. స్వామివారిని ఆరాధించడం కోసం త్రిమూర్తి స్వరూపంగా దత్తాత్రేయ స్వామివారిని ఆరాధించే రోజు కూడా ఈ పౌర్ణమి రోజే. మరి అటువంటి మార్గశిర పౌర్ణమి రోజు మనందరం కూడా తెల్లవారుజాము లేచం, ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవటం, గుమ్మాన్ని అలంకరించుకోవడం, లక్ష్మీదేవి పూజ అనేది మార్గశిర మాసంలో లక్ష్మీవారాలు ఎంతో విశేషంగా చేస్తూ వస్తున్నాం కాబట్టి అమ్మవారి జన్మ నక్షత్రమైన ఈ మార్గశిర మాసం కూడా తప్పనిసరిగా పౌర్ణమి రోజు స్వామివారిని అమ్మవారిని ఆరాధించాలి. అందులో ఈ మార్గశిర మాసం మనకి ధనుర్మాసం కూడా కలిసింది కనుక అటు స్వామివారిని ఇటు లక్ష్మీదేవి అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు. అపమృత్యు భయాలు పోగొట్టుకోవడం కోసం, ఎటువంటి అనారోగ్యాలు మనకి కానీ మన కుటుంబ సభ్యులకు కానీ కలగకుండా ఉండటం కోసం తప్పనిసరిగా పౌర్ణమి రోజు పూజ అయితే చేసుకోవాలి. పిల్లలు కొంతమంది మొండిగా ఉంటూ ఉంటారు, ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటారు. అవన్నీ తొలగిపోవడం కోసం ఈ మనం మార్గశిర పౌర్ణమి రోజు పూజ అనేది చేసుకుంటూ ఉండాలి. ఈరోజు మరొక ప్రత్యేకత ఏంటంటే దత్త జయంతి. అంటే ఈ మార్గశిర పౌర్ణమి నాడే దత్తాత్రేయ స్వామి వారు ఆవిర్భవించారు కాబట్టి అత్యంత విశేషంగా ఈ పౌర్ణమి రోజు దత్త జయంతిని కూడా జరుపుకోవాలి. అయితే మనకి మార్గశిర పౌర్ణమి ఇరవై ఆరవ తారీఖు మంగళవారం పూట వచ్చిందండి. డిసెంబరు ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మంగళవారం పూట మనకి ఈ మార్గశిర పౌర్ణమి అంటే ఆ రోజంతా కూడా రాత్రి వరకు కూడా మృగశిర నక్షత్రం ఉంది కనుక ఆ రోజున మనం పౌర్ణమిగా జరుపుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈ పూజని చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవటం, గుమ్మాన్ని అలంకరించుకోవటం, పూజ చేసుకునే ప్రదేశంలో శుచిగా ఉంచడం, అలాగే మనం కూడా శుచిగా ఉండి అమ్మవారి పూజని మొదలు పెట్టుకోవాలి. అలాగే ఈ రోజున దత్తాత్రేయ స్వామి వారికి పూజనే చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు మనందరం కూడా ధనుర్మాసం కలిసింది కనుక స్వామివారికి అమ్మవారికి అభిషేకాలు చేస్తే కనుక చాలా మంచిది. మనకి హిందూ పురాణాల ప్రకారం కూడా మనకి కార్తీక పౌర్ణమికి ఎంత విశిష్టత ఉంటుందో మార్గశిర పౌర్ణమి కూడా అంతే విశేషమైన స్థానం ఉంది. ఈ రోజు అందరూ కూడా దేవతలకు సంబంధించిన ఎన్నో శుభకార్యాలు చేస్తూ ఉంటారట. అంటే ఈ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే పూజ చేసుకుంటామో అందరి దేవతలకి కలిపి చేసినంత పుణ్యఫలం అయితే లభిస్తుంది. అయితే ఈ మార్గశిర మాస పౌర్ణమినే మనం కోరల పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే మనం ఈ రోజున యమధర్మరాజు తన కోరలు తెరుచుకుని ఉండటంతో అందరికీ కూడా ఈ కార్తీక పౌర్ణమి నుంచి ఈ మార్గశిర పౌర్ణమి వచ్చే వరకు కూడా సాధ్యమైనంత వరకు కూడా అందరికీ వ్యాధులు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయట. అవన్నీ తొలగిపోవడం కోసం కూడా మనము ఈ పూజను చేసుకోవాలి అంటారు. అంటే మార్గశిర పౌర్ణమి రోజు యమధర్మరాజును కూడా ఆరాధించాలట. ఈ రోజునే కోరల పౌర్ణమి, కోరల పున్నమి లేదా నరక పౌర్ణమి అని పిలుస్తారు. ఈ రోజున కోరల అమ్మవారిని పూజిస్తారు. కోరల అంటే ఎవరు అని అంటే ఇదిగోండి ఈ స్వామివారి చిత్రగుప్తుడు. ఈ చిత్రగుప్తుడి సోదరే ఈ కోరల అమ్మవారట. ఆయన చిత్రగుప్తుడు ఒకసారి చెల్లెలి ఇంటికి వెళ్తాడట ఈ మార్గశిర పౌర్ణమి రోజున. అన్నయ్య చిత్రగుప్తుడు రావటంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనంగా విందుని ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు చెల్లెలిని ఆస్వాదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు ఉండవు, అపమృత్యు భయం ఉండదు అని చెప్పి వరం ఇస్తాడట. అప్పుడు చిత్రగుప్తుడి మీద అభిమానంతో ఆయన మాట నెరవేరేలా యమధర్మరాజు కూడా సరేనంటట. అందుకని మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలమ్మను పూజించడం ప్రారంభమైందో ప్రారంభిస్తారో వాళ్ళకి అపమృత్యు భయాలు ఉండవు, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవని ఒక నమ్మకం. మరి కోరలమ్మ అంటే మనం ఎలా పూజించాలి అంటే ఆ లక్ష్మీదేవి ముందే నమస్కారం చేసుకొని ఆ చిత్రగుప్తుని ఫోటో ఉంటే గనక చిత్రగుప్తుని ఫోటో కూడా పెట్టుకొని ఈ పూజని చేసుకోవచ్చు. అయితే దీపారాధన చేయటం స్వామివారికి, అలాగే మనసులో ఆ కోరలమ్మనే తలుచుకొని మినపరొట్టిని నైవేద్యంగా పెట్టి పూజనిది చేసుకోవచ్చు. అయితే మనం ప్రత్యేకంగా కోరలమ్మ అమ్మవారంటే పటం లేదు, ఎలా పూజ చేసుకోవాలి అనుకోకుండా పౌర్ణమి రోజు విశేషంగా లక్ష్మీదేవి అమ్మవారిని మనందరం కూడా పూజించుకుంటాం కనుక, అందులో మార్గశిర పౌర్ణమి అమ్మవారి జన్మ నక్షత్రం కనుక తప్పనిసరిగా లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకుంటూ మనసులోనే ఆ కోరలమ్మకి మా ఇంట్లో కానీ మాకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ ఎవరికి కూడా అపమృత్యు భయాలు ఉండకూడదు, అనారోగ్య సమస్యలు ఉండకూడదు, అందరికీ ఆరోగ్యం ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలని మనసులోనే నమస్కారం చేసుకొని అమ్మవారి దగ్గరే దీపారాధన చేసి లక్ష్మీదేవి అమ్మవారికి మంగళకరమైన వస్తువులను కూడా పూజి పెట్టి పూజించి అమ్మవారికి పాలకు సంబంధించిన పదార్థాలు కానీ పాలు కానీ పండుగని నైవేద్యం పెట్టుకోవచ్చు. ఈ రోజు అయితే చంద్రుని కూడా పూజించాలి. పౌర్ణమి అనేది చంద్రుని తిథి కాబట్టి ఎవరైతే చంద్రుని పూజిస్తారో మనఃకారకుడు చంద్రుడు, అంటే మానసిక సమస్యలు కానీ ఎవరైనా ఏదైనా విషయంలో టెన్షన్ పడుతూ ఉన్నా అటువంటివన్నీ కూడా తొలగిపోవడం కోసం చంద్రుడిని పూజించాలి. అంటే చంద్రుడిలాగా ఒక కాయిన్ పెట్టుకొని, వెండి కానీ రాగి కానీ కాయిన్ పెట్టుకొని, ఒకవేళ లేదా రూపాయి కాయిన్ అయినా ఒక ఆకులో పెట్టుకొని గంధం బొట్లు అలంకరించి చంద్రుని అష్టోత్తరం చదువుకొని పాలని నైవేద్యంగా సమర్పించాలి. చేసుకునేటప్పుడే మనం ఆ కోరలమ్మ అమ్మవారికి కూడా నమస్కారం చేసుకొని మినపరొట్టెను నైవేద్యంగా పెట్టాలట. ఆ మినపరొట్టెను నైవేద్యంగా పెట్టిన తర్వాత అది కుక్కలకి వేయాలట. ఆ విధంగా కుక్కలకి వేస్తే కనుక ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయని, అలాగే ఈ రోజున దత్త జయంతి కాబట్టి ఆ దత్త జయంతి కూడా స్వామివారికి, దత్తాత్రేయుని స్వామివారి కూడా పౌర్ణమి పూట రాత్రి వేళలో పుట్టాట. మనము పౌర్ణమి తిథి అంటే సహజంగా రాత్రి వేళల్లో ఉన్నప్పుడు అమ్మవారి జన్మ నక్షత్రం మృగశిర నక్షత్రం రాత్రి వేళలో ఉన్నప్పుడు చూసుకుంటూ ఉంటాం కనుక ఈ రోజు పౌర్ణమి రోజు ఈ ఇరవై ఆరవ తారీఖు మంగళవారం పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు సాధ్యమైనంత వరకు రాత్రిళ్ళు అంటే సాయంత్రం సాయం సంధ్యా సమయం దాటిన తర్వాత అమ్మవారికి పూజ ఏర్పాట్లు చేసుకొని ఈ రోజున చంద్రుని కూడా పూజించి మీ దగ్గర దత్తాత్రేయ స్వామి వారి చిత్రపటం కనుక ఉంటే ఆ దత్తాత్రేయ స్వామి వారిని కూడా పెట్టుకుని, గురువులు కాబట్టి దత్తాత్రేయ స్వామి వారిని పూజించాలి. అంటే త్రిమూర్తి స్వరూపంగా దత్తాత్రేయుని పూజిస్తూ ఉంటాం కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా దత్తాత్రేయుని పూజిస్తాం కనుక ఆ స్వామివారి చిత్రపటం కూడా పెట్టుకొని అక్కడైనా పూజ అనేది చేసుకోవచ్చు. ఈ రోజున స్వామివారికి కూడా పాలు, పండ్లు ఇటువంటివి నైవేద్యంగా పెడతారు. స్వామికి పూజ చేసుకున్నప్పుడు కూడా గంధంతో అక్షింతలు చేసుకొని స్వామికి పూజిస్తే కనుక చాలా మంచిది. కొంతమంది పిల్లలకి ఆరోగ్యం సమస్య లేదని ఉన్నా లేదా చదువు బాగా రావాలన్నా గురువుని పూజించాలి అని అంటారు కదా, అందుకనే దత్తాత్రేయ స్వామి వారిని గురువుగా భావించి పిల్లల చేత ఈ పూజ చేస్తే కనుక దత్తాత్రేయ స్వామి వారికి చాలా మంచిది. పౌర్ణమి గడియల్లో ఆయన రాత్రిపూట గడియల్లో పుట్టారు కనుక పౌర్ణమి తిథి మనకి రాత్రిళ్ళు ఉన్నప్పుడు చూసుకొని సాయం సంధ్యా సమయం దాటిన తర్వాత మన స్వామివారికి ఒక పీఠం కానీ లేదా నిత్య పూజా మందిరంలో కానీ ఏర్పాటు చేసుకొని మనం ఈ పూజ అనేది చేసుకోవచ్చు. పిల్లల చేత కూడా చేయించవచ్చు. అంటే మార్గశిర పౌర్ణమి అంటే ఇటు లక్ష్మీదేవి పూజ, చంద్రునికి నమస్కారం చేసుకోవాలి, కోరలమ్మకి మనస్ఫూర్తిగా మనసులో నమస్కారం చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా వచ్చేసి దత్తా దత్త జయంతి కాబట్టి దత్తాత్రేయ స్వామి వారిని కూడా ఆ రోజు పూజిస్తే కనుక అత్యంత శుభ ఫలితాలే కలుగుతాయి. మనకి మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలకి ఎంత ప్రాముఖ్యత ఉందో మార్గశిర పౌర్ణమి కూడా అంతే ప్రాముఖ్యతగా అమ్మవారికి మంగళకరమైన వస్తువులు సమర్పిస్తూ పూలతో కానీ అక్షింతలతో కానీ లక్ష్మీ గవ్వలు ఇటువంటి వాటిలతో చిట్టి గాజులు కానీ ఇటువంటి వాటిలతో అమ్మవారికి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. ఈ రోజున కుంకుమ పూజ చేసుకున్నా కూడా చాలా మంచిది. ఇదండి మార్గశిర పౌర్ణమికి చేయవలసిన విధానం. అయితే ఉపవాసం పూర్తిగా ఉండాలని నియమమైతే ఏమీ లేదండి. మామూలుగా మన సాయంత్రంగా చేసుకునే పూజ కాబట్టి సాయంత్రం మరొకసారి స్నానం చేసి చక్కగా పూజ దగ్గర ఏర్పాటు చేసుకొని మీరు పూజ చేయాలి అనుకుంటే మార్గశిర పౌర్ణమి కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. పూర్తిగా ఉపవాసం ఉండే చేయాలని అయితే ఏమీ లేదు. ఇదండి మార్గశిర మాసం పౌర్ణమి రోజు మనం చేయవలసిన పూజ. దత్త జయంతి, దత్తాత్రేయ స్వామి వారికి, లక్ష్మీదేవి అమ్మవారికి, కోరలమ్మకి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకోవాలి. I hope ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.